Hello guys, good morning. ఏంటి అడవిలో కూర్చున్నాం ఏంటి అని అనుకుంటున్నారా? అస్సలు భయపడకండి. నేను వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక క్వశ్చన్, అసలు వనభోజనానికి ఎందుకు వెళ్ళాలి? మీకేమైనా ఐడియా ఉంటే ఖచ్చితంగా కమెంట్ చేయండి. యాక్చువల్లీ బోనాల పండుగ నెక్స్ట్ డే అందరికీ జాతర ఉంటుంది, అవునా? మండే రోజు జాతర ఉంటుంది, సంథింగ్ ఏదో ఒకటైతే ఉంటుంది, పలహారం బండి తీయడం. బట్ మా ఇంటి దగ్గర మా ఏరియాలో మాత్రం మేము చెట్ల కిందికి అయితే వెళ్తాం వనభోజనానికి విత్ ఫ్యామిలీతో అయితే. మా ఏరియా కంప్లీట్ ఏరియా అయితే మేమైతే వనభోజనానికి వెళ్తాం. అది ఎక్కడ? హైదరాబాద్లో ఎక్కడుంది వనభోజనానికి వెళ్ళడానికి ఇన్ని చెట్లు ఎక్కడున్నాయి అని ఆలోచిస్తున్నారా? అదే అండి, Arts College Osmania University campus ఉంది కదా, దాంట్లోకి అయితే మేము వెళ్తాం. దాని పక్కనే ఉంటుంది మా ఇల్లు అయితే, అంటే మా ఏరియా. సో మాకు మా తాతల వాళ్ళ డాడీ వాళ్ళ నుండి ఇదైతే ఉంది, చెట్ల కిందికి అయితే వెళ్ళడం. సో మాకు ఈ ఒక్కరోజు మా ఏరియా అందరిని అయితే అలో చేస్తారు. అక్కడ ఏం చేసినా కూడా వాళ్ళైతే ఏమనరు, అంటే ఇయర్లీ వన్స్ కాబట్టి. సో వాళ్ళైతే మాకైతే చాలా పర్మిషన్ అయితే ఇచ్చారు. ఈ ఒక్కరోజు మమ్మల్ని అయితే ఏం చేసినా కూడా, అక్కడ అరిచినా ఏం చేసినా అసలు వాళ్ళైతే ఏం రిస్ట్రిక్షన్స్ అయితే పెట్టరు. మేమైతే చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తాము. ముందుగా ఎందుకు వచ్చాము వనభోజనానికి అని మీకేమైనా ఐడియా ఉందని క్వశ్చన్ చేశాను కదా. యాక్చువల్లీ అందరూ ఇంట్లోనే ఉంటారు కదా, ప్రతి డే ఎక్కడెక్కడో తింటారు, ఇంట్లోనే ఉంటారు చాలామంది. అండ్ వనం అంటే రకరకాల చెట్లు ఉంటాయి కదా, సో అన్ని చెట్ల ఆక్సిజన్ వస్తుంది. అట్లీస్ట్ ఇయర్లో వన్స్ అంటే ఒక్క రోజైనా మనం హెల్తీ ఎయిర్, హెల్తీ గాలి అయితే పీల్చుకుంటాము అనేసి మన తాతలు ముత్తాతల కాలం నుండి అయితే చెప్పారనమాట. సో మా ఏరియా మొత్తం వనభోజనానికి వచ్చారు. చూడండి చెట్ల కింద ఎంత చక్కగా కూర్చొని ఎంజాయ్ చేస్తున్నారో. తాగడం, తినడం, ఎంజాయ్ చేయడం. అండ్ ప్రతి చెట్టుకి ఉయ్యాలైతే వేసుకొని ఉన్నారు ఫ్యామిలీ వాళ్ళైతే. ఇంకా మేమైతే ఫుల్ అంటే ఫుల్గా అయితే ఎంజాయ్ చేసాం. మేము కూడా ఉయ్యాలైతే ఊగామండి. చూడండి మా ఫ్యామిలీ ఎక్కడ కూర్చొని అయితే ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. మా పెద్దవాళ్ళు అయితే తాగుతూ ఉన్నారు. మేమైతే ఇంకా cool drinks and non veg అయితే తిని అట్లా ఒక రౌండ్ వేసుకొని వద్దాము, అందరూ ఎక్కడెక్కడ కూర్చున్నారు, ఏం చేస్తున్నారు అనేసి అందరు, అంటే చాలామంది కలుస్తారు కదా, ఇంటింటికి అయితే వెళ్ళలేం కాబట్టి చెట్ల కింద కూర్చుంటే అందరూ రిలేటివ్స్ అండ్ ఫ్రెండ్స్, ఎక్కడెక్కడే ఫ్రెండ్స్ అందరూ, మన చిన్ననాటి ఫ్రెండ్స్ అందరూ కలుస్తారు కాబట్టి సో అందరినీ కలిసి అందరితో మాట్లాడి వస్తే ఎంత హ్యాపీ అనిపిస్తుంది కదా. రకరకాల మనుషులు కనిపిస్తారు, చుట్టాలు, ఫ్రెండ్స్, రిలేటివ్స్, ఎంత ఇంకా మనకు తెలిసిన వాళ్ళందరినీ పిలిస్తే చాలా బాగుంటుంది కదా. చూడండి మేమైతే ఇలా అయితే ఎంజాయ్ చేస్తామండి బోనాల నెక్స్ట్ డే. మేమైతే 1 ఇయర్ మొత్తం వెయిట్ చేస్తూ ఉంటాము చెట్ల కిందకి వెళ్ళడానికి. బోనాల ఫెస్టివల్కి అయితే చాలా ఈగర్గా వెయిట్ చేస్తారు. మీ ఇంట్లో కూడా ఇలాంటి ఏమైనా జరుగుతుందా? అంటే మీరు ఏమైనా వనభోజనానికి అయితే వెళ్తారా, వెళ్ళరా? ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇదైతే మా ఫ్యామిలీ అండి. ఫుల్ అంటే ఫుల్గా ఎంజాయ్ చేస్తాము. ఏ ఫెస్టివల్ వచ్చినా కూడా మేమైతే చాలా అంటే చాలా హ్యాపీగా, చూడండి ఉయ్యాలైతే ఊగుతున్నాడు. మా హస్బెండే అందరిని ఉయ్యాలైతే ఊపాడు. యాక్చువల్లీ ఆయన ప్లాన్ ఏంటంటే ఒక్కరినన్నా కింద పడేయాలి, అంటే మీన్స్ గట్టిగా ఊపి భయపెట్టాలి అని. బట్ అందరూ భయపడుతున్నారు, మళ్ళీ ఏమైనా ఏడుస్తారేమో అనేసి ఇంకా కొంచెం స్లోగానే ఊపారు. ఫైనల్గా ఆర్ట్స్ కాలేజ్ ముందుకైతే వచ్చాము ఈవినింగ్. ఇంకా ఖోఖో, కబడ్డీ అయితే ఆడుతూ ఉన్నాము. ఈ గేమ్లో హైలైట్ ఎవరంటే మా హస్బెండ్ అండ్ మా చెల్లి, మా పొట్టి, ఇంకా మా అక్క వాళ్ళ బాబు ఒజ్జుగాడు హైలైట్. వాళ్ళ ముగ్గురే హైలైట్ ఈ గేమ్లో. వాళ్ళని చూస్తే అసలు గేమ్ ఆడినట్టు కూడా లేదు, అంతగా నవ్వామన్నమాట. చూడండి ఎట్లా ఆడుతున్నారో వాళ్ళైతే, కామెడీ కామెడీగా ఆడుతున్నారు అట్లుంది. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో? మీకు కూడా నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్, ఓకేనా? మీకు ఎలా అనిపించింది? మా ఫ్యామిలీని చూస్తే మంచిగా అనిపించిందా లేదా? ఏమైనా మిస్టేక్లు ఉంటే చెప్పండి. వనభోజనానికి ఎందుకు వెళ్తారో క్వశ్చన్ చేశాను కదా, ఖచ్చితంగా కమెంట్ చేయండి. నాకు తెలిసింది మాత్రం నేను మీకైతే చెప్పాను, మీకు తెలిసింది కూడా కమెంట్ చేయండి ప్లీజ్. మీరు కూడా ఇలాగే ఉంటారా ఫ్యామిలీలో? మీ ఫ్యామిలీతో కూడా ఇలాగే ఎంజాయ్ చేస్తారా చెప్పండి, ఓకేనా? మీరు కూడా వనభోజనానికి వెళ్ళండి అబ్బా, ఒక్కసారైనా వెళ్ళండి. సంవత్సరానికి ఒక్కరోజు పోయేదేముంది చెప్పండి. ఫ్యామిలీతో మీరు కూడా ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది. ఇది చూసారా? యాక్చువల్లీ నా చిన్నప్పటి నుండి ఇప్పటి వరకు నేనైతే ఇంకా భయపడుతూనే ఉన్నానండి దానిపై నుండి నడవడానికి. ఎందుకో భయమేస్తూ ఉంటుంది, దాంట్లో కాలు ఇరికిపోతుందేమో అనేసి. చూడండి మా మేనత్త అయితే డాన్స్ వేస్తూ ఉంది, ఎంత హ్యాపీగా ఫీల్ అయిందో తనైతే. మా సెకండ్ మేనత్త అనమాట. డ్రింక్ చేస్తూ ఫుల్ డాన్స్ వేస్తుంది. అంటే ఇయర్లీ వన్స్ కదా, సో మేమైతే అస్సలు ఏమి ఎట్లా ఫీల్ అవ్వమన్నమాట. ఎంజాయ్ అంటే ఎంజాయ్, మనం వచ్చిందే చెట్ల కిందకి ఎంజాయ్ చేయడానికి. సో మా వాడికైతే కుక్క పిల్ల ఉంటే చాలు, ఇంకెవ్వరు అవసరం లేదు. ఫుడ్ వద్దు ఏమొద్దు, కుక్కలు, ఆవులు, బల్లులు ఇలాంటివి ఉంటే చాలు. మా హస్బెండ్ ఫస్ట్ టైం తారైతే నడిపాడు. ఇన్ని డేస్లో ఒకసారి కూడా నడపలేదన్నమాట. ఎప్పుడు నడుపుదాం అనుకునేసరికి అతను అవైలబుల్ ఉండడు కాబట్టి, సో ఈరోజు చెట్ల కింద అవైలబుల్ ఉన్నాడు కాబట్టి తారైతే ఒక ట్రయల్ అయితే చేసేసి అయితే వచ్చాడు. చూడండి మా డాడీ డాన్స్ చేయడానికి చూడండి ఎంతమంది అడ్డుకున్నారో. ఒక స్టెప్ అయితే వేశాడు. ఫైనల్గా ఒక ఫ్యామిలీ ఫోటో దిగి ఇంటికైతే వచ్చాము. నచ్చితే లైక్ చేయండి.